అంతరిక్షం అనేది అంతులేని రహస్యాల నిధి. డెబ్బై సంవత్సరాల క్రితం ఈ అనంత విశ్వంలో భారత్ కూడా తన అడుగులు వేస్తుందని ఎవరైనా ఊహించారా? అప్పుడప్పుడే బ్రిటిషర్స్ నుండి విముక్తి పొంది ప్రపంచ దేశాలతో పోటీ కాదు కదా, కనీసం మన దేశాన్ని ఎవరైనా ఆదుకుంటే బాగుండు అన్న సిచ్యువేషన్ అది. కలో నిజమో తెలియని రోజులు అవి. కానీ ఒకరి కల నిజమైంది. ఆ ఒక్కరి కల చిన్న సైకిల్పై మొదలైన ప్రస్థానం ఇప్పుడు ప్రపంచానికే దిక్సూచిగా మారింది. అవును, ఇది మన isro కథ. ఇది కేవలం ఒక సైన్స్ ల్యాబ్ కథ కాదు, ఇది కొన్ని తరాల కలల కథ. ఈ ప్రయాణంలో ఎన్నో కష్టాలు, ఎన్నో విజయాలు, కానీ ప్రతి అడుగులోనూ దేశాన్ని ప్రపంచ పటంలో నిలబెట్టాలి అనే స్ఫూర్తి గట్టిగా వినిపించింది. అదంతా మొదలైంది నైన్టీన్ సిక్స్టీ టూలో. ఒక వ్యక్తి కన్న కల దేశం గర్వపడేలా, ప్రపంచ దేశాల ముందు నిలబెట్టేలా కన్న ఓ ఒంటరి కల. సైన్స్ అనేది కేవలం సైన్స్ ల్యాబ్లకే పరిమితం కాకూడదు, అది దేశ అభివృద్ధికి, పేదల జీవితాలకి వెలుగునివ్వాలి అన్న నమ్మకంతో ఆయన ఈ అద్భుత ప్రయాణాన్ని ప్రారంభించారు. అంతరిక్ష పరిశోధన అనేది దేశానికి విలాసం కాదు, అది అవసరం అని ఆయన బలంగా నమ్మారు. ఆయనే డాక్టర్ విక్రమ్ సారాభాయ్ గారు. అప్పట్లో మనకి ఏముంది? ఒక పాడుబడ్డ చర్చి, కొంతమంది సైంటిస్టులు, కొన్ని సైకిళ్ళు, రాకెట్ భాగాలను తీసుకెళ్ళడానికి కనీసం ట్రక్కులు కూడా సమకూర్చలేని దేశ బడ్జెట్. ఒక సైకిల్ మీద ఆ భారీ పార్ట్స్ని మోసుకుంటూ తుంబా బీచ్కు వెళ్ళి ప్రయోగాలు చేసిన ధైర్యం మన శాస్త్రవేత్తలది. అడుగడుగున సవాలు, అవమానాలు, ఇదంతా అవసరమా అన్న విమర్శలు. కానీ వాటిని దాటుతూనే వారు ముందుకు సాగారు. వారి కళ్ళలో కనిపించిన ఆ కల, వారి గుండెలో నిండిన దేశభక్తియే ఇస్రోకి తొలి ఇంధనం. నైన్టీన్ సిక్స్టీ టూలో మొదలైన ఈ మొదటి ఉపగ్రహ ప్రయోగం పదమూడేళ్ల తర్వాత అంటే నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో ఆ కల మెల్లగా రెక్కలు తొడిగింది. మన మొదటి ఉపగ్రహం ఆర్యభట్ట పేరుతో సోవియట్ యూనియన్ సహకారంతో అంతరిక్షంలోకి విజయవంతంగా దూసుకెళ్ళింది. ఇదొక ఫెయిల్యూర్ ప్రాజెక్టుగా కొట్టిపడేసిన విమర్శకులు సైతం ఈ విజయానికి తల వంచక తప్పలేదు. అవసరమా అనుకున్న విమర్శకులు సైతం ఆశ్చర్యపోయారు. నాసా ఇండియాకి ఇది ఎలా పాసిబుల్ అయిందని ఆలోచించసాగారు. కానీ ఎన్ని పొగడ్తలు వచ్చినా, ఎన్ని విమర్శలు వచ్చినా డాక్టర్ విక్రమ్ సారాభాయ్ గారి పట్టుదలకు మనం సెల్యూట్ చేయాల్సిందే. ఇక నైన్టీన్ సెవెంటీ ఫైవ్ నుండి ప్రపంచం మన ఇస్రోని కన్సిడర్ చేయడం స్టార్ట్ చేసింది. వీటన్నిటికీ కారణం డాక్టర్ విక్రమ్ సారాభాయ్ గారు మరియు అతని టీం అని చెప్పడంలో ఎటువంటి సంశయోక్తి లేదు. ఆ తర్వాత కేవలం ఐదేళ్లలోనే నైన్టీన్ ఎయిటీలో యువ శాస్త్రవేత్త, భవిష్యత్ రాష్ట్రపతి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు సారథ్యం వహించిన ఎస్ఎల్వి త్రీ రాకెట్ ద్వారా మన స్వంత గడ్డపై నుండి రోహిణి ఉపగ్రహాన్ని విజయవంతంగా ప్రయోగించాం. ఆ క్షణం మనం రాకెట్ పంపగలం అని ప్రపంచానికి, ముఖ్యంగా మన దేశంలోనే ఉంటూ మనకు శత్రువులుగా ఉండే దేశద్రోహులకి ఇండియా సత్తా ఏంటో మరోసారి నిరూపించిన చరిత్రాత్మక ఘట్టం అది. ఆ రోజుల్లో టీవీలో ఈ దృశ్యాలు చూస్తున్న కోట్లాది మంది భారతీయుల గుండెలో నిండిన ఆనందం అమూల్యం. ఇది ఆత్మవిశ్వాసానికి, ఆత్మనిర్భరతత్వానికి తొలి బీజం.
కాలచక్రం గిర్రున తిరిగింది. ప్రపంచం అంతరిక్ష పరిశోధనల్లో వేగంగా ముందుకు వెళ్తుంది. భారత్ కూడా తనదైన ముద్ర వేయడానికి సిద్ధమైంది. రెండు వేల ఎనిమిది చంద్రయాన్ వన్. ఈ మిషన్ చంద్రుడిపై నీటి అణువులు ఉన్నాయనే సంచలన నిజాన్ని ప్రపంచానికి వెల్లడించింది. అంతరిక్ష పరిశోధనలో ఇదొక గేమ్ చేంజర్. అసలు చంద్రుడిపై నీరు ఉంటుందా అన్న సందేహాలను పటాపంచలు చేస్తూ మానవజాతికి ఒక కొత్త ఆశను ఇచ్చింది. ఒక్కసారిగా అంతరిక్ష రంగంలో భారత్ స్థాయిని అమాంతం పెంచిన గొప్ప విజయం ఇది. కానీ అసలు అద్భుతం ఇంకా ఉంది. అదే మంగళయాన్. రెండు వేల పదమూడులో ప్రారంభమై రెండు వేల పద్నాలుగులో మార్స్ కక్షలోకి విజయవంతంగా చేరిన మిషన్. కేవలం సెవెంటీ ఫోర్ మిలియన్స్ డాలర్ల అతి తక్కువ బడ్జెట్తో మొదటి ప్రయత్నంలోనే మార్స్ కక్షలోకి వెళ్లిన తొలి దేశం మనదే. ఇతర దేశాలకు వందల మిలియన్ల డాలర్లు ఖర్చయ్యే చోట భారత్ అంత తక్కువ ఖర్చుతో దీన్ని సాధించింది. అదే సమయంలో హాలీవుడ్ సినిమా గ్రావిటీ బడ్జెట్ కంటే కూడా తక్కువ ఖర్చుతో మనం మార్స్కి వెళ్ళాం. ఇది కేవలం ఒక ప్రయోగం కాదు, ఇది భారతీయుల నిబద్ధతకు, పొదుపుకు, అసాధారణ ప్రతిభకు నిదర్శనం. మంగళయాన్ శాటిలైట్ విజయం ప్రపంచం మొత్తం మన వైపు ఆశ్చర్యంగా చూసేలా చేసింది. ఇది కదా మన విక్రమ్ సారాభాయ్ గారు కలలు కన్న isro. అలానే isro ఓటమి ఎరగలేదా అంటే isroకి కూడా ఒక బిగ్గెస్ట్ ఫెయిల్యూర్ని చవి చూసింది. ప్రతి విజయానికి ఒక వైఫల్యం ఒక పాఠం నేర్పుతుంది. చంద్రయాన్ టూ ల్యాండింగ్ సమయంలో ఎదురైన సవాలు, ఆ నిరాశ, మన శాస్త్రవేత్తలు, దేశం పడిన బాధ వర్ణనాతీతం. ఆ క్షణం isro చైర్మన్ శివన్ గారి కళ్ళలో కన్నీళ్లు, ప్రధాని మోడీ గారి ఓదార్పు దేశం మొత్తం చూసింది. కానీ భారత్ ఎప్పుడూ వెనుకడుగు వేయలేదు. ఆ వైఫల్యం నుండి నేర్చుకొని మరింత పట్టుదలతో ముందుకు కదిలాం. రెండు వేల ఇరవై మూడు చంద్రయాన్ త్రీ చంద్రుని దక్షిణ ధ్రువంపై విజయవంతంగా ల్యాండ్ చేసి అక్కడ జెండా ఎగరవేసిన మొట్టమొదటి దేశంగా భారత్ చరిత్ర సృష్టించింది. విక్రమ్ ల్యాండర్ దిగిన క్షణం, ప్రజ్ఞాన్ రోవర్ చంద్రుని ఉపరితలంపై తిరుగుతున్న దృశ్యాలు కోట్లాది భారతీయుల గుండెల్లో ఆనంద బాష్పాలు నింపాయి. ఇది కేవలం శాస్త్రీయ విజయం కాదు, ఇది దేశ గౌరవం. మనందరి తలలు గర్వంతో పైకి లేచిన క్షణం అది. ఈ అద్భుత ప్రస్థానంలో కన్నీళ్లు, అపోహలు కూడా ఉన్నాయి. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అగ్రశ్రేణి శాస్త్రవేత్త, క్రయోజెనిక్ ఇంజిన్ టెక్నాలజీ పితామహుడిగా భావించే డాక్టర్ నంబి నారాయణ్ గారిపై వచ్చిన నిందలు, దేశద్రోహి ఆరోపణలు ఒక శాస్త్రవేత్త జీవితాన్ని తలకిందులుగా చేశాయి. దేశం ఆయనకు అండగా నిలబడింది. తర్వాత ఆయన నిర్దోషిగా తేలారు. న్యాయం గెలిచింది. కానీ ఈ కథ మన శాస్త్రవేత్తలు ఎంత ఒత్తిడిని, కష్టాలను ఎదుర్కొంటున్నారో చెబుతుంది. వారి నిస్వార్థ సేవకు, దేశం పట్ల వారి అంకిత భావానికి ఇది నిదర్శనం. అప్పటి కష్టాలు isroని మరింత బలంగా మార్చాయి. ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం. భారత అంతరిక్ష చరిత్రలో మరో సువర్ణాధ్యాయం. ఇటీవలే మన స్వంత ఆస్ట్రోనాట్ గ్రూప్ కెప్టెన్ శుభాంశు శుక్లా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో భారత జెండా ఎగరవేసి చరిత్ర సృష్టించాడు. ఇది కేవలం ఒక వ్యక్తి విజయం కాదు, ఇది కోట్లాది భారతీయుల కల నెరవేరిన క్షణం. ఫ్యూచర్ గగన్యాన్ మిషన్కి ఇది ఒక బలమైన పునాది. భవిష్యత్తులో మన సొంత ఆస్ట్రోనైట్స్ మన సొంత అంతరిక్ష నౌకల్లో అంతరిక్షంలోకి వెళ్లే రోజులు ఎంతో దూరంలో లేవు.
భవిష్యత్తు వైపు చూస్తే isro లక్ష్యాలు మరింత ఉన్నతంగా ఉన్నాయి. స్పాడెక్స్ అనే ప్రయోగం అంతరిక్షంలో రెండు ఉపగ్రహాలు కలుస్తున్న అద్భుత టెక్నాలజీ. ఇది భవిష్యత్తులో మన స్వదేశీ స్పేస్ స్టేషన్కు, చంద్రుడిపై, అంగారకుడిపై మరిన్ని మిషన్లకు బలమైన బీజం వేస్తుంది. అవును, మన కలలు చాలా పెద్దవి. వాటిని నెరవేర్చే సత్తా మనకుంది. ఇప్పుడిప్పుడే అంతరిక్ష పర్యాటకం, అంతరిక్ష మైనింగ్ వంటి కొత్త ఆలోచనలు కూడా isro ఎజెండాలో ఉన్నాయి. మనం కేవలం ఉపగ్రహాలు పంపడమే కాదు, అంతరిక్ష ఆర్థిక వ్యవస్థలో కూడా కీలక పాత్ర పోషించబోతున్నాం. తక్కువ ఖర్చుతో, అత్యున్నత పనితీరుతో ప్రపంచ దేశాల ఉపగ్రహాల్ని విజయవంతంగా ప్రయోగించే సంస్థగా isro నిలిచింది. ఇది మన భారతీయుల ప్రతిభకు, కృషికి, ఆత్మవిశ్వాసానికి నిలువెత్తు నిదర్శనం. Make in India, make for world అన్న నినాదానికి అంతరిక్షంలో తిరుగులేని ఉదాహరణ isro. ఎంతోమంది యువకులకు, యువతులకు అంతరిక్ష శాస్త్రవేత్తలుగా మారేందుకు isro స్ఫూర్తినిస్తుంది. మన శాస్త్రవేత్తలు సైలెంట్ హీరోలు, తెర వెనుక ఉండి దేశ గౌరవాన్ని పెంచుతున్నారు. isro కథ అనేది కేవలం సైన్స్ విజయగాథ కాదు. అది శాస్త్రం, త్యాగం, గర్వం మరియు మన దేశం పట్ల అంకిత భావం కలిసిన ఒక అద్భుత ప్రయాణం. ఇది మన ఆత్మవిశ్వాసాన్ని నింపే కథ, మన భవిష్యత్తుకు మార్గం చూపించే కథ. మనం కలలుగన్నా అవి నెరవేర్చగల శక్తి, సత్తా ఉన్న దేశం ఇది. ఈ గడ్డపై పుట్టినందుకు మనం గర్వపడాలి. గుర్తుంచుకోండి, ఆకాశమే హద్దు కాదు, అది మన ప్రారంభం మాత్రమే. ఇది మన భారత్.